రెండో విడత భూ సేకరణ చంద్రబాబు ఈ టైంలో చేయడం తప్పు. మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. నేను అమరావతి రైతుగా, అమరావతి భూమి ఇచ్చిన రైతుగా నా పేరు మీద రెండు రెండు రకాల ఇరవై ఐదు సెంటు పూలింగ్కి ఇచ్చాను. పూలింగ్కి ఇచ్చి నేను అమ్ముకుంటానికి కాదు, నా వ్యక్తిగత అవసరాలకి నా అయ్యా అమ్మ వస్తే నేను దాని మీద భవిష్యత్తు ప్రణాళికలో అభివృద్ధి చెందాలని నా కుటుంబ వారసత్వం నిమిత్తం ఇచ్చిన భూమి. కానీ నీకు నిన్ను నమ్మి పూలింగ్కి ఇచ్చా. నువ్వు గత మూడేళ్లలో ప్రపంచాన్ని చూపిస్తానన్నావు. నీ టైం అయిపోయింది, ప్రభుత్వం మారింది. కానీ ఇక్కడ రాజకీయం అట్లేదు. ఇక్కడ రాజకీయం నీచంగా ఉంది. ఈ రీచ రాజకీయం ప్రకారం నువ్వు తలొగ్గి దానికి తగ్గట్టుగా పనిచేయి. అది మేము అడిగేది. ఫస్ట్ ఫేజ్ డెవలప్ చేయి. ఇక్కడున్న రైతులకి ఎక్కడెక్కడ ఏమేమి ఇస్తావో, ఎయిర్పోర్ట్ ఎక్కడ వస్తుందో లొకేట్ చేయి. వాళ్ళకి ఎలా అభివృద్ధి చేయగలుగుతావో, ఏమేమి వస్తాయో వాళ్ళకి చెప్పు. చెప్పి దాని ప్రకారం ఏమి ఇవ్వకుండా మేము భూమి తీసేసుకుంటున్నాం, ఎయిర్పోర్ట్ డిక్లేర్ చేసేసాం, దానికి డిక్లేర్ చేసాం అంటే వీళ్ళకి అసలు భూమి రాజధాని బయట ఇస్తావా, రాజధాని లోపల ఇస్తావా, లేకపోతే అవుటర్ రింగ్ బయట.